విధి విధానాలు మనం ముందు నుంచే ఏం చేయాలి అనే విషయాలకు చాలా తెలపడానికి ఇక్కడ దాకా వచ్చారు.
అందరికీ శుభ సాయంత్రం. కార్యక్రమాన్ని ముందుగా జ్యోతి ప్రజ్వలమైంది. ముందుగా
ఫిబ్రవరి 1వ తేదీన ఆదివారం నాడు ఏదైతే మన భారతదేశ విత్త మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు దేశం యొక్క బడ్జెట్ను ప్రవేశపెట్టారో, ఇది ప్రపంచ చరిత్రలోనే ఒక విభిన్నమైనటువంటిది. ఎందుకంటే ఒకే ప్రధాని హయాంలో ఒకే విత్తమంత్రి అయినటువంటి ఒక వ్యక్తి 9 సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టడం అనేది ఇప్పటి వరకు జరగనటువంటి విషయం. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మరియు నిర్మలా సీతారామన్ గారికి శుభాభివందనములు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టినారో ఇది వికసిత భారత్ కోసం ఒక రోడ్ మ్యాప్ లాంటిదని నరేంద్ర మోదీ గారే కాదు, ప్రపంచ దేశాలలోని వివిధ ఆర్థిక విశ్లేషకులు మాత్రం దీన్ని ప్రశంసల్లో పొగుడుతున్నారు. దీనికి కారణం ఒకటే, దీనిలో ఈ బడ్జెట్లో ఎటువంటి హైపులు లేవు. జనాలకు ఊరట కలిగించేసి ఏదో బడ్జెట్ తాత్కాలికం కోసం ప్రవేశపెట్టింది కాదు. ఇది కేవలం భారతదేశాన్ని 2047వ సంవత్సరానికల్లా ప్రపంచంలోని భారతదేశము వికసిత భారత్గా వికసించేసి విశ్వగురువుగా ఉండడం కోసం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్లో 3 రకాల కర్తవ్యాలను నరేంద్ర మోదీ గారు కావచ్చు, నిర్మలా సీతారామన్ గారు కావచ్చు ఎంచుకోవడం జరిగింది. ఒకటి తయారీ రంగం. మరి ఏదైతే భారతదేశము ప్రపంచంలో ఆర్థిక రంగంలో 4వ స్థానంలో ఉన్నటువంటి స్థానాన్ని 2027 కల్లా 3వ స్థానానికి మరియు 2047 కల్లా విశ్వగురువుగా చేయాలనుకుంటున్నారో దానికోసం మొదటగా తయారీ రంగాన్ని, రెండవది విదేశాల నుంచి ఏదైతే సుంకాల రూపంలో కానీ ఇంకొక మూలధనాన్ని భారతదేశానికి తీసుకొని వచ్చి ఆర్థిక రంగాన్ని పురోగతి చేయడం కోసం కానీ, మూడవది భారతదేశంలోనే ఉత్పాదక శక్తిని పెంపొందించేసి, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, పరిశ్రమల పరంగా ఉత్పాదక శక్తిని పెంపొందించేసి మేడ్ ఇన్ ఇండియా రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం 3 రకాల చర్యలను చేపట్టేసి దీనికి బడ్జెట్ రూపొందించడం జరిగింది. ఇది దేంట్లో అయితే ఆయన ఆలోచనలకు అనుగుణంగా ఏదైతే యువశక్తిని పెంపొందించడం కోసం చేశారో, ఇది యువశక్తి బడ్జెట్గా ప్రతి ఒక్కరూ అభివర్ణించడం జరుగుతోంది. అంతరిక్ష రంగానికి అత్యధికంగా 13,705 కోట్లు కేటాయించడం, అంతేకాకుండా రక్షణ రంగానికి 7,84,678 కోట్లు. అంటే ఏదైతే మనము చైనా నుంచి కానీ పాకిస్తాన్ నుంచి కానీ మనము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో, భవిష్యత్తులో ఏ దేశం నుంచి కూడా మనం ఇబ్బందులు ఎదుర్కోకుండా దాదాపుగా 15%, పోయిన సంవత్సరానికి ఇప్పటికీ 15% వృద్ధిని కేటాయిస్తూ దాదాపుగా 7,84,000 కోట్లు కేటాయించడం అనేది అద్భుతమైనటువంటి చర్య. కేంద్ర హోంశాఖకు దాదాపుగా 2,055 కోట్లు, 2,55,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. గ్రామ స్థాయిలో మౌలిక సదుపాయాలు మరియు నీటి రంగ వ్యవస్థ, ఇండ్ల వ్యవస్థ అన్నిటినీ ఆధునీకరించడం కోసము, గ్రామ స్థాయిలో ప్రజలు అభివృద్ధి చెందడం కోసము విబీజీ రామ్ కింద దాదాపుగా 95,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఆరోగ్యానికి సంబంధించేసి 1,06,350 కోట్లు. అంతేకాకుండా ఎయిమ్స్ ఆయుర్వేద, ఇంతవరకు ఎయిమ్స్ కళాశాలలు మామూలుగా ఉండేటి, ఇప్పుడు ఆయుర్వేద ఎయిమ్స్ కళాశాలలు 3 ప్రకటిస్తుంటే దాంట్లో కూడా మన ఏపీ ఉండడం అనేది మనకు చాలా వరకు గర్వకారణమైనటువంటి విషయం. దీని ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాం, భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఏదైనా సరే హంగులకు ఆర్భాటాలకు పోకుండా ఏదో మేము ఈరోజు చేసినాము తాత్కాలికంగా నలుగురు ప్రజలు మీరు ఈరోజు వీల చేసుకుంటూ మీరు రేపటి తరానికి ఇబ్బంది కలగకుండా భవిష్యత్తు తరాలు, మన భవిష్యత్తు తరాలు ఏదైతే ఇతర దేశాలను చూసి మేము అభివృద్ధి చెందుతున్నాము అంటున్నారో, మనం చాలా కాలం నుంచి మనం అభివృద్ధి చెందుతూ ఉన్నామని అని కాకుండా అభివృద్ధి చెందిన దేశంగా ప్రకటించడం కోసము నేడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అనేది అందరికీ ఆమోదయోగ్యమైనది, ఆత్మనిర్భర్ భారత్ కోసం ప్రవేశపెట్టినటువంటిదని తెలియజేసుకుంటున్నాను.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.